జూన్ తొమ్మిది యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై నుండి ఇరవై ఆరు వచనములు. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించువాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనును. రక్షణను పొందడానికి అవసరమైతే తన ప్రాణాన్ని కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నవాడే రక్షించబడతాడు. అతడు ఈ లోకాన్ని, దాని ఐశ్వర్యాలను, ఘనతలను, సుఖాలను, ప్రతిఫలాలను సమాధి చేస్తే ఇక్కడ ఆ తరువాత గొప్ప కోతను కోస్తాడని నమ్మాలి. తన ఆత్మ కోసం తన్ను తాను ఉపేక్షించలేనంతగా జీవితాన్ని ప్రేమించేవాడు తుదకు ప్రతి ఒక్కటి కోల్పోయానని అతడు గమనిస్తాడు. దానికి విరుద్ధంగా తన ఆత్మ మార్గంలో ప్రియమైన ప్రతి ఒక్కటి వదిలేసి శరీరాన్ని, దాని ఆశలను సిలువ వేసేవాడు తుదకు కోల్పోయినవాడు కాదని గుర్తిస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే అతని లాభాలతో పోల్చుకుంటే అతని నష్టాలు అసలు పోల్చలేము. ఇలాంటి సత్యం మన హృదయాల్లోకి ఇంకి మన స్వీయ విచారణను పురుకొల్పాలి. మరణం లేకుండా జీవం లేదని, చేదు లేకుండా తీపి లేదని, సిలువ లేకుండా కిరీటం లేదన్న విషయం క్రీస్తు విషయంలో నిజమైనట్లే క్రైస్తవుల విషయంలో కూడా నిజమే. క్రీస్తు మరణం లేకుంటే ఈ లోకానికి జీవం అనేది లేదు. మనం పాపం విషయంలో మృతి చెంది రక్తమాంసాలకు ప్రియమైన దాన్ని సిలువ వేస్తే తప్ప క్రీస్తు మరణం నుండి మనం ప్రయోజనాన్ని ఆశించలేము. ఈ విషయాలను గుర్తుంచుకుని మనుష్యుల వలె అనుదినం మన సిలువను ఎత్తుకుందాం. మన ముందున్న సంతోషం కోసం సిలువను భరించి అవమానాన్ని తృణీకరిద్దాం. తుదకు మనం దేవుని కుడిపార్శ్వమున మన ప్రభువుతో పాటే కూర్చుందాం. పాతి పెట్టబడిన మంచి ధాన్యపు గింజ పిల్లవానికి మరియు మూర్ఖునికి వృధాగా ఉన్నట్లే స్వీయ సిలువ పరిశుద్ధ మార్గం లోకానికి మూర్ఖత్వంగా, వృధాగా అనిపించవచ్చును. కానీ పరిశుద్ధాత్మను బట్టి విత్తిన వ్యక్తి నిత్య జీవాన్ని కోయకుండా ఎన్నడూ లేడు. ధ్యానం కోసం క్రీస్తు కోసం చేసిన త్యాగాల గురించి మాట్లాడడం వెనుకున్న ఉద్దేశం విషయంలో మనం ఎల్లప్పుడూ జాగ్రత్తగా ఉండాలి. అవన్నీ ఆయన చేసిన త్యాగాల వెలుగులో ఎల్లప్పుడూ అల్పమైనవిగానే కనిపిస్తాయి.